సైనికులు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ జెండాలు దించాలి. తమ్ముడు నీకేమో చెప్పేది, జెండా దించేయాలి. మళ్ళా ఎగరేద్దాం, అక్కడ లైవ్ ఉంది. సత్తెనపల్లిలో జరిగే మీటింగ్ రాష్ట్రం అంతా కూడా చూడాల్సిన అవసరం ఉంది. దాన్ని బ్లాక్ చేయడం సబబు కాదు. అందరికీ నమస్కారాలు. దీన్ని అరికడతాం, యువతని కాపాడుతాం, మీ పిల్లల భవిష్యత్తు కాపాడే బాధ్యత మాదని మరొక్కసారి తల్లిదండ్రులందరికీ కోరుతున్నా. మీరు కూడా ఆలోచించాలి. తల్లి తండ్రి మీ పిల్లల భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీ జెండా, జనసేన జెండా, బీజేపీ జెండా పట్టుకొని రోడ్డు మీదకి రమ్మని కోరుతున్నా. రెండోది, మీ పిల్లలు మీకు కనపడాలి. ఎవరైనా మీ మనవరాళ్ళు మనవాళ్ళు ఉంటే వాళ్ళ భవిష్యత్తు ఆలోచించి ఎన్డీఏకి తప్ప వేరే పార్టీకి వేస్తే వాళ్ళకి భవిష్యత్తు లేదు. అందుకే ఆలోచించమని వాళ్ళందరినీ కోరుతున్నా. అదే సమయంలో ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే మహిళలందరికీ హామీ ఇస్తున్నా, సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సంపాదిస్తాం కూడా చెప్తాను, కానీ దానికంటే ముందు ప్రజలందరి కోసం సూపర్ సిక్స్ తో మీ ముందుకు వస్తున్నా. డ్వాక్రా సంఘాలు మేమే పెట్టాం, పొదుపు ఉద్యమం నేర్పించాం, మీకు వంట గ్యాస్ నేనే దీపం కింద ఇచ్చాను, ఉద్యోగాల్లో కాలేజీల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెట్టాం. ఈ రోజు నేను ఇచ్చే హామీ మళ్ళీ మా ఆడబిడ్డలకి అన్ని విధాల
కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. వేదిక పైన ఉన్న పెద్దలు, టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరో పెద్దలు కన్నా లక్ష్మీనారాయణ గారికి, అలాగే టీడీ జనసేన బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడికి వచ్చిన చాలా మంది వ్యవసాయం పైన ఆధారపడి వాళ్ళు ఇక్కడికి వచ్చారు. మరీ ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించి ఎక్కువ మంది వేసేది మిరప పంట. ఈ సంవత్సరం దాదాపు పల్నాడులో లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలు మిరప పంట వేశారు. కోత ఖర్చులతో కలిపి రెండు లక్షల డెబ్బై ఐదు వేలు అవుతున్నాయని చెప్పి ఒక రైతు చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఉన్న రేటుకి దాదాపు ఎకరానికి లక్ష నుంచి లక్ష ముప్పై వేలు పోతున్నాయని రైతు రైతన్నలు చెప్తా ఉన్నారు. ఇది మన ప్రాంతంలో మన పల్నాడు ఎందుకు అని అడిగితే అందరూ చెప్తుంది ఒకటే ఒక కారణం, అయ్యా సాగర్ రైట్ కెనాల్ ఉంది, సాగర్ రైట్ కెనాల్లో రావాల్సిన నీళ్లు రావు.
ఉన్నం నాగమల్లె మల్లేశ్వర మల్లె గారు జున్ను.
పంటలు పండిస్తాం, మీ ఆదాయాన్ని పెంచుతాం. ఇక్కడ ఎమ్మెల్యే ఉన్న